జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 28 మార్చి 2025 శుక్రవారం రోజున చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై పూర్వాభాద్ర నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో మీనరాశిలో లక్ష్మీనారాయణ యోగం, మాళవ్య రాజయోగం వంటి శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇదే సమయంలో పూర్వాభాద్ర నక్షత్రంలో శుక్లయోగం కూడా ఏర్పడనుంది. ఈ సమయంలో మేషం, కర్కాటకం సహా ఈ 4 రాశులకు అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ఈ 12 రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం 28 మార్చి 2025 మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు కొత్త శక్తితో నిండిపోతారు. మీ బిడ్డకు సంబంధించిన కొన్ని శుభవార్తలను కూడా వినొచ్చు. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు విజయం సాధిస్తారు. దానివల్ల వారి ఆనందానికి అవధులు ఉండవు. ఈరోజు మీరు ఏదైనా ప్రభుత్వ పనిని వాయిదా వేస్తే భవిష్యత్తులో మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి దీన్ని అస్సలు చేయకండి. ఈరోజు మీకు 63% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. శుక్రవారం 28 మార్చి 2025 మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారు ఈరోజు కుటుంబ పనులతో బిజీగా ఉంటారు. బంధువుల నుంచి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందొచ్చు. మీరు ఈరోజు ఎవరితోనైనా డబ్బు లావాదేవీలు చేయాలని ఆలోచిస్తుంటే జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేసే వ్యక్తులు తమ పోటీదారుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు తమ పురోగతికి ఆటంకం కలిగించొచ్చు. ఈ సాయంత్రం మీ బంధువులలో ఒకరి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. ఈరోజు మీకు 90% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం 28 మార్చి 2025 కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ మధురమైన మాటలతో ప్రజల హృదయాలను గెలుచుకోవడంలో విజయం సాధిస్తారు. మరోవైపు కార్యాలయంలో ఉద్యోగులు సంతోషంగా ఉంటారు. ఒకదాని తర్వాత ఒకటి ఒప్పందాలను ఖరారు చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది.
రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు ఈరోజు కొందరు కొత్త స్నేహితులను కూడా సంపాదించుకోవచ్చు. ఇది మీ మద్దతును పెంచుతుంది. వారికి కొన్ని మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ఈరోజు మీకు 88% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు యోగా ప్రాణాయామం సాధన చేయాలి. శుక్రవారం 28 మార్చి 2025 సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారు ఈరోజు పిల్లల చదువు విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఈరోజు కొందరు సీనియర్ అధికారుల సహాయంతో సమస్యలను పరిష్కారం కనుగొంటారు. ఈరోజు మీరు భూమి, వాహన ఆనందాన్ని కూడా పొందొచ్చు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఈరోజు మీరు చేసే ఏ పనిలోనైనా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు విద్యార్థులు తమ చదువులో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఈ సాయంత్రం మీ ఇంట్లో ఏదైనా మతపరమైన కార్యక్రమం నిర్వహించవచ్చు. ఈరోజు మీకు 84% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు రోటీ తినిపించాలి. శుక్రవారం 28 మార్చి 2025 కన్యరాశి వారి ఫలితాలు. కన్యరాశి వారికి ఈరోజు భౌతిక సుఖాలు పెరిగే అవకాశం ఉంది. దీంతోపాటు మీ ఆదాయాన్ని అదృష్టిలో ఉంచుకొని మీ ఖర్చులు పెంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఇలా చెయ్యకపోతే భవిష్యత్తులో మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు మీ తెలివితేటలు, నైపుణ్యంతో వ్యాపారంలో చేసుకునే ఏ నిర్ణయం అయినా మీకు ఫలవంతంగా ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఎవరి ప్రభావంతోనూ ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు. ఈ సాయంత్రం మీ స్నేహితులతో ఎక్కడికైనా బయటకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు మీకు 71% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివ జపమాల పఠించాలి. శుక్రవారం 28 మార్చి 2025 తులారాశి వారి ఫలితాలు. తులారాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈరోజు మీ కుటుంబంలో సోదరుల మధ్య పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదం తలెత్తొచ్చు. దాని గురించి మీ తండ్రి సలహా తీసుకున్న తర్వాత మాత్రమే మాట్లాడటం మంచిది. మరోవైపు చిన్న వ్యాపారులు ఈరోజు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అవివాహితులకు కొన్ని మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. వీటిని కుటుంబ సభ్యులు కూడా వెంటనే ఆమోదించొచ్చు. ఈరోజు మీ బంధువులలో ఒకరికి కొంత డబ్బు ఏర్పాటు చేయాల్సి రావచ్చు. ఈరోజు మీకు 86% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరం ఉన్నవారికి బియ్యం దానం చేయాలి.
శుక్రవారం 28 మార్చి 2025 వృశ్చిక రాశి వారి ఫలితాలు. వృశ్చిక రాశి వారు ఈరోజు పాత స్నేహితుడిని కలిసే అవకాశం ఉంది. దీంతో మీరు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే మీ తండ్రిని సంప్రదించిన తర్వాతే చేయండి. ఈరోజు మీ తల్లి నుండి తిట్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే మీరు మౌనంగా ఉండటం మంచిది. మీ పిల్లల వివాహంలో ఏదైనా అడ్డంకి ఉంటే సీనియర్ సభ్యుని సహాయంతో మీరు దానిని తొలగించడంలో విజయం సాధిస్తారు. ఈ సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. ఈరోజు మీకు 94% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీరు సమర్పించాలి. శుక్రవారం 28 మార్చి 2025 ధనుస్సు రాశి వారి ఫలితాలు. ధనుస్సు రాశి వారిలో వ్యాపారులకు మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు ఏదైనా బ్యాంకు సంస్థ లేదా వ్యక్తి నుండి రుణం తీసుకోవాలని ఆలోచిస్తుంటే ఈరోజు మీరు దానిని సులభంగా పొందుతారు. ఈ కారణంగా మీరు నిలిచిపోయిన మీ ప్రణాళికలను పూర్తి చేస్తారు. ఈ డబ్బును పెట్టుబడి పెడితే చాలా తెలివిగా పెట్టుబడి పెట్టాలి, లేకుంటే మీ డబ్బు చిక్కుకుపోయే అవకాశం ఉంది. విద్యార్థులు ఈరోజు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే మీరు విద్యలో ఆశించిన ప్రయోజనాలను పొందుతారు. ఈరోజు మీకు 63% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గురువు పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. శుక్రవారం 28 మార్చి 2025 మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారు ఈరోజు ఏదైనా కొత్త పని చేస్తే అది ఖచ్చితంగా పూర్తవుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. మీ జీవిత భాగస్వామి పురోగతిని చూసి సంతోషంగా ఉంటారు. ఈ కారణంగా మీరు వారికి బహుమతిని కూడా తీసుకురావచ్చు. ఈరోజు కుటుంబంలోని చిన్నపిల్లలు మీ నుండి కొన్ని డిమాండ్లు చేయొచ్చు. వాటిని మీరు నెరవేరుస్తున్నట్లు కనిపిస్తుంది. ఈరోజు మీ వ్యాపారంలో ప్రత్యర్థి కారణంగా ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఈ కారణంగా సాయంత్రం మీరు కొంత ఒత్తిడికి గురవుతారు. ఈరోజు మీకు 67% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి.
శుక్రవారం 28 మార్చి 2025 వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు కొత్త శక్తితో నిండిపోతారు. మీ బిడ్డకు సంబంధించిన కొన్ని శుభవార్తలను కూడా వినొచ్చు. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు విజయం సాధిస్తారు. దానివల్ల వారి ఆనందానికి అవధులు ఉండవు. ఈరోజు మీరు ఏదైనా ప్రభుత్వ పనిని వాయిదా వేస్తే భవిష్యత్తులో మీరు సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి దీన్ని అస్సలు చేయకండి. ఈరోజు మీకు 63% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. శుక్రవారం 28 మార్చి 2025 మీనరాశి వారి ఫలితాలు. మీనరాశి వారికి ఈరోజు ఇంటికి సంబంధించిన వస్తువుల కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈరోజు మీరు కొన్ని ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు కోరుకోకపోయినా కొన్నింటిని చెల్లించాల్సి ఉంటుంది. ఈ సాయంత్రం మీ ఇంటికి ఒక అతిథి రావచ్చు. దానికోసం కొంత డబ్బు ఖర్చు అవుతుంది. మీరు ఈరోజు ఒక యాత్రకు వెళ్ళాలని ఆలోచిస్తుంటే వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే మీ వాహనం చెడిపోయే అవకాశం ఉంది. ఈరోజు మీకు 83% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పసుపు రంగు వస్తువులను దానం చేయాలి.